రాష్ట్రంలో ఉద్యోగుల ఎన్నికలు సచివాలయ సంఘానికి త్వరలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ సచివాలయ సంఘం గుర్తింపు పొందిన సంఘంగా సచివాలయ ఉద్యోగుల సంక్షేమం కొరకు పనిచేస్తూ ఉండేది. ఈ సంఘానికి 2013లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరిగా ఎన్నికలైతే జరిగాయి. 2014లో telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత telangana విభాగమైన telangana స్టేట్ సెక్రటేరియట్ అసోసియేషన్ 2016లో ఎన్నికలు జరగాల్సి ఉండేది. అయితే కానీ గత 10 సంవత్సరాలుగా ఎన్నికలు జరగడం లేదు. గత 10 సంవత్సరాల నుంచి telangana సెక్రటేరియట్ అసోసియేషన్ పేరుతో ఒక నిరంకుశ పాలన ఏర్పడింది. ఎన్నికలు జరపకుండా ఉద్యోగులను వేధిస్తూ ఉద్యోగ హక్కులను కాలరాయటం జరిగింది. ఈ నేపథ్యంలో ఏపీఎస్ఏ యొక్క telangana విభాగమైన telangana స్టేట్ సెక్రటేరియట్ అసోసియేషన్లో doctor BR Ambedkar Telangana secretariat association విలీనం అయ్యాయి అన్నమాట. So doctor BR Ambedkar Telangana secretariat అసోసియేషన్గా కొనసాగాలని 2024 11 నవంబరు 14 నుంచి జరిగిన ఉద్యోగ సర్వసభ్య సమావేశంలో నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి అనుగుణంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. నమోదు పూర్తయిన తర్వాత ఎన్నికల ప్రక్రియ ప్రారంభించి ప్రత్యక్ష ఎన్నికల ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ telangana సెక్రటేరియట్ అసోసియేషన్కు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతుందని నాయకులు అయితే ప్రకటించారు. ఈ కార్యక్రమంలోని సంఘ నాయకులందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా telangana లో సచివాలయ ఉద్యోగులకు సంబంధించి కీలక ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.